మీకా గ్రంథము మొదటి అధ్యాయము యోతాము ఇస్కియాను యూదా యూదారాజుల దినములలో షోమ్రోను ఎర్షలేమును గూర్చియు దర్శన రీతిగా మోరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన వాక్కు సకల జనులారా ఆలకించుడి భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగి వెనుడి ప్రభోగు యహోవా మీద సాక్ష్యము పలుకుబోవుచున్నాడు పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలుకుబోవుచున్నాడు ఇదిగో యహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడువబోచున్నాడు ఆయన నడువగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును లోయలు విడిపోవును వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును యాకూబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి ఇస్రాయిలు సంతతి వారి పాపములను బట్టి ఇదంతయు సంభవించును యాకోబు సంతతి వారు తిరుగుబాటు చేయుటకు మూలమేది అది శోమ్రనే గదా యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి ఎరుషులేములోనివే కావా కాబట్టి నేను శోమ్రును చేనిలోనున్న రాళ్ల కుప్పవలే చేసేదను ద్రాక్ష చెట్లు నాటదగిన స్థలముగా దాని ఉంచేదను దాని పునాదులు బయలుపడినట్లు దాని కట్టుడు రాళ్లను లోయలో పారబోసేదను దాని చెక్కుడు ప్రతిమలు పగులగొట్టబడును దాని కానుకలు అగ్నిచేత కాల్చబడును అది పెట్టుకుని విగ్రహములను నేను పాడుచేతును అది అయి సంపాదించుకొని జీతము పెట్టి వాటిని కొనుక్కొనేను గనుక అవి వేషయగు దాని జీతముగా మరల అయ్యబడును దీని చూచి నేను కేకలు వేయిచు ప్రలాపించుచున్నాను ఏమీ లేకుండా దిగంబరినై నక్కలు అరుచునట్లు అరచుచున్నాను నిప్పుకోడి మూలుగునట్లు మూలుగుచున్నాను దానికి తగిలిన గాయములు మరణకరములు అవి యూదాకు తగిలియున్నవి నా జనుల గుమ్మముల వరకు ఎరుసలేము వరకు అవి వచ్చియున్నవి గాతు పట్టణములో దీనిని తెలియజెప్పవద్దు అచ్చట ఎంత మాత్రమును ఏడవవద్దు బేత్లయప్రలో నేను ధూళిలో పడి పొర్లి తిని షాఫీరు నివాసి దిగంబరివై అవమానము నొంది వెళ్లిపోము జయనాను వారు బయలుదేరక నిలిచిరి ప్రలాపము బేతజలులో మొదలుపెట్టి జరుగుచున్నది మారుతు తాము పోగొట్టుకొని మేలును బట్టి బాధ ఏలయనగా యహోవా యుద్ధ నుండి కీడు దిగి ఇరుషులేము పట్టణ ద్వారము మట్టుకు వచ్చెను లాకీషు నివాసులారా రథములకు యుద్ధపు గుర్రములను కట్టుడి ఇస్రాయిలు వారు చేసిన తిరుగుబాటు క్రియలు నియందు కనబడినవి అది సియోను కుమార్తె పాపమునకు ప్రథమ కారణముగా ఉండును విషయములో మీరు విడుదలకై కోలు ఇయ్యవలసి వచ్చును అక్షేబు ఇండ్లు ఇస్రాయిలు రాజును మోసపుచ్చునవైయుండును మారేషా నివాసి నీకు హక్కుదారుడగు ఒకని నీ యొద్దకు తోడుకుని వత్తురు ఇస్రాయిలలోని ఘనులు అదుల్లామునకు పోవుదురు సియోను నీకు ప్రియులుగు వారు నీ వద్దనుండకుండా పట్టబడి ఉన్నారు నీ తల బోడి చేసి కొనువగద్ద వలె నీ బోడితనము మీకా గ్రంథము రెండవ అధ్యాయము మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చెయ్యి వారికి శ్రమ అలాగూ చేయుట వారి స్వాధీనములనున్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చేయుదురు వారు భూములు ఆశించి పట్టుకొందురు ఇండ్లు ఆశించి ఒక మనిషిని వాని కుటుంబమును ఇంటి వాని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమిరు కాబట్టి ఎహోవా సెలవిచ్చున్నదేమనగా గొప్ప అపాయకాలము వచ్చుచున్నది దాని క్రింద నుండి తమ మెడలను తప్పించుకొన లేకుండునంతగాను గర్వముగా నడవలేకుండునంతగాను ఈ వంశమునకు కీడు చేయనుద్దేశించుచున్నాను ఆ దినమున జనులు మిమ్మును గురించి బహుగా అంగలార్చుచు సామెత నెత్తుదురు వారు చెప్పు సామెత ఏదనగా మనము బొత్తిగా చెడిపోయి ఉన్నామనియు ఆయన నా జనుల స్వాస్థ్యమును అన్యులకిచ్చి ఉన్నాడనియు మన యుద్ధం ఉండకుండా ఆయన దానిని తీసివేసిననియు మన భూములను తిరుగబడిన వారికి ఆయన విభజించి ఉన్నాడనియు ఇజ్రాయేలీలు ఆనుకొనుచున్న అనుకొనుచున్నట్లు జనులు చెప్పుకొందురు చీట్లు వేయగా యహోవా సమాజములో మీరు పాలు పొందునట్లు నూలు వేయివాడొకడును ఉండడు మీరు దీని ప్రవచింపవద్దని వారు ప్రకటన చేయదురు ప్రవచింపని ఎడల అవమానము కలుగక మానదు యాకోబు సంతతి వారని పేరు పెట్టబడిన వారలారా యహోవా దీర్ఘశాంతము తగ్గిపోయేనా ఈ క్రియలు ఆయన చేత జరిగేనా యధార్థముగా ప్రవర్తించువానికి నా మాటలు క్షేమ సాధనములు కావా ఇప్పుడే గదా నా జనులు శత్రువులైరి నిర్భయముగా వారిని చూచి వారు కట్టుపంచెలను మాత్రము విడిచి వారి పైవస్రములను లాగుకొందురు వారికిష్టమైన ఇండ్లలో నుండి నా జనుల యొక్క స్త్రీలను మీరు వెళ్లగొట్టుదురు వారి బిడ్డల యొద్ద నుండి నేనిచ్చిన ఘనతను ఎన్నడనూ లేకుండా మీరు ఎత్తికొని పోవుదురు ఈ దేశము మీ విశ్రాంతి స్థలము కాదు మీరు లేచి వెళ్లిపోవుడి మీకు నాశనము నిర్మూల నాశనము కలుగునంతగా మీరు అపవిత్ర క్రియలు జరిగించి తిరిగి వ్యర్థమైన మాటలు పలుకుచు అబద్ధికుడై ద్రాక్ష రసమును బట్టి మద్యమును బట్టి నేను మీకు ఉప ఉపన్యాసము చేయుదునని అబద్ధము చెప్పుచు ఒకడు వచ్చిన ఎడల వాడే ఈ జనులకు ప్రవక్త ఎగును యాకూబు సంతతి తప్పక నేను మిమ్మనందరిని పోగు చేయుదును ఇస్రాయిలీలలో శేషించిన వారిని తప్పక సమకూర్చుదును బొస్రా గొర్రెలు కూడినట్లు వారిని సమకూర్చుదును తమ మేత స్థలములలో వారిని పోగుచేతును గొప్ప ధ్వని పుట్టినట్లుగా మనుషులు విస్తారముగా కూడుదురు ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు వారి రాజు వారికి ముందుగా నడుచును యహోబా వారికి నాయకుడుగా ఉండును మీకా గ్రంథము మూడవ అధ్యాయము నేను ఇలాగు ప్రకటించి తిని యాకోబు సంతతి యొక్క ప్రధానులారా ఇస్రాయిల అధిపతులారా ఆలకించుడి న్యాయము ఎరిగి ఉండుట మీ ధర్మమే గదా అయినను మేలు నసహించుకొని కీడు చేయనిష్టపడుదురు నా జనుల చర్మము ఊడదీసి వారి ఎముకల మీది మాంసము చీల్చుచుందురు నా జనుల మాంసమును భుజించుచు వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒకడు కుండలో వెయ్యి మాంసమును ముక్కలు చేయునట్టు బానులో వెయ్యి మాంసముగా వారిని తుత్తునియలుగా పగులగొట్టియున్నారు వారు అనుసరించి నడుచుకొని ఉన్నారు గనుక వారు ఎహోవాకు మొరపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తన్ను మరుగుచేసి కొను ఆహారము నములుచు సమాధానమని ప్రకటించువారును ఒకడు తమ నోట ఆహారము పెట్టని ఎడల అతని మీద యుద్ధము ప్రకటించువారునై నా జనులను పొరపెట్టు ప్రవక్తలను గూర్చి యహోవా సెలవిచ్చునదేమనగా మీకు దర్శనము కలుగకుండా రాత్రి కమ్మును సోది చెప్పకుండా మీకు చీకటి కలుగును ఇట్టి ప్రవక్తలకు సూర్యుడు కనబడకుండా అస్తమించును పగలు చీకటి పడును అప్పుడు దీర్ఘదర్శులు సిగ్గునందుదురు సోదిగాండ్రు తెల్లబోదురు దేవుడు తమకు ప్రత్యుత్తరం ఇయ్యకుండుట చూచి నోరు మూసికొందురు నేనైతే యాకోబు సంతతి వారికి తమ దోషమును ఇస్రాయిలులకు తమ పాపమును చేత బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ కనుపరుచుటై నింపబడినవాడన యాకోబు సంతతి వారి ప్రధానులారా ఇస్రాయిల అధిపతులారా న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని నీతిగా ఎంచువారలారా ఈ మాట ఆలకించుడి నరహత్య చేయుట చేత సియోను మీరు కట్టుదురు దుష్టత్వము జరిగించుట చేత ఎరుషలేమును మీరు కట్టుదురు జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు వారి యాజకులు కూలికి బోధింతురు ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోది చెప్పుదురు అయినను వారు యహోవాను ఆధారము చేసుకొని యహోవా మన మధ్యనున్నాడు గదా ఏ కీడునూ మనకు రానేరదని అనుకును అనుకుందురు కాబట్టి చేను దున్నబడునట్లు మిమ్మును బట్టి సియోను దున్నబడును ఎరుషలేము రాళ్ళ కుప్పలగును మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత స్థలముల వలె అగును మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము అంత్యదినములలో యహోవ మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు కాబట్టి ఆ కాలమున అన్యజనుల అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును ఎరుశులేములో నుండి యహోవా వాక్కును బయలు వెళ్ళును యాకూబు దేవుని మందిరమునకు యహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును మనము ఆయన త్రోవలలో నడుచుకుందము అని చెప్పుకొందరు ఆయన మధ్యవర్తి అనేక జనములకు న్యాయము తీర్చును దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును వారు తమ కడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగొట్టుదురు జనము మీదికి జనము కడ్గము ఎత్తకయుండును యుద్ధము చెయ్య నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు ఎవరి భయము లేకుండా ప్రతివాడును తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజురపు చెట్టు క్రిందను కూర్చుండును సైన్యముల కధిపతికు ఎహోవా మాట ఇచ్చి ఉన్నాడు సకల జనములు తమ తమ దేవతల నామము స్మరించుచు నడుచుకొందురు మనమైతే మన దేవుడైన యహోవా నామము నెల్లప్పుడును స్మరించుకొందుము ఆ దినమున నేను కుంటివారిని పోగుచేయుదును అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని బాధింపబడిన వారిని సమకూర్చుదును ఇదే యహోవా వాక్కు కుంటివారిని శేషముగాను దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును యహోవా సియోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును మందల గోపురమా సియోను కుమార్తె పర్వతమా లాగున ఎరుషలేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును నీవెందుకు కేకలు వేయుచున్నావు నీకు రాజు లేకపోవుట చేతనే నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవా సియోను కుమారి ప్రసూతి స్త్రీ వలెనే నీవు వేదనపడి ప్రసవించుము నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు బబులోనుపురము వరకు నీవు వెళ్ళుదువు అక్కడనే నీవు రక్షణ నొందుదువు అక్కడనే ఇహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును మనము చూచుచుండగా సియోను గాక అని చెప్పుకొన కూడి వచ్చి ఉన్నారు కళ్ళములో ఒకడు పనులు కూర్చున్నట్టు యహోవా వారిని సమకూర్చును అయితే వారు ఆయన తలంపులు తెలిసి ఆయన ఆలోచన వారు గ్రహింపకున్నారు సియోను కుమారి నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను లేచి కళ్ళము త్రొక్కుము అనేక జనములను నీవు అణగ వారికి దొరికిన లాభమును నేను యహోవాకు ప్రతిష్ఠించుదును వారి ఆస్తిని సర్వలోక నాధునికి మీకా గ్రంథము గ్రంథము అధ్యాయము అయితే సమూహములుగా కూడుదానా సమూహములుగా కూడుము శత్రువులు మన పట్టణము ముట్టడి వేయిచున్నారు వారు ఇస్రాయిలుల న్యాయాధిపతిని కర్రతో చంప మీద కొట్టుచున్నారు ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇస్రాయిలీ ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను కాబట్టి ప్రసవ మగుశ్రీ పిల్లలను కనువరకు ఆయన వారిని అప్పగించును అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇ్రాయిలీలతో కూడా తిరిగి వత్తురు ఆయన నిలిచి యహోవా బలము పొంది తన దేవుడైన యహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును కాగా వారు నిలుతురు ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును ఆయన సమాధానమునకు కారకుడగును అశురు మన దేశములో చొరబడి మన నగరులలో ప్రవేశింపగా వాని ఎదిరించుటకు మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము వారు అశూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును ఖడ్గము చేత మేపుదురు అశూరియులు మన దేశములో చొరబడి మన సరిహద్దులలో ప్రవేశించినప్పుడు ఆయన ఇలాగున మనలను రక్షించును యాకోబు సంతతిలో శేషించిన వారు యహోవా కురిపించు మంచు వలెను మనుష్య ప్రయత్నము లేకుండను నరుల యోచన లేకుండను గడ్డి మీద పడు వర్షము వలెను ఆయా జనముల మధ్యను నుందురు యాకోబు సంతతిలో శేషించిన వారు అన్యజనుల మధ్యను అనేక అడవి మృగములలో సింహము వలెను ఎవడను విడిపింపకుండా లోపలికి చొచ్చి గొర్రెల మందలను త్రొక్కి చీల్చు హస్తము నీ విరోధుల మీద గాక నీ శత్రువులందరూ గాక ఆ దినమున నేను నీలో గుర్రములుండకుండా వాటిని బొత్తిగా నాశనము చేతును నీ రథములను మాపివేతును నీ పట్టణములను నాశనము చేతును నీ కోటలను పడగొట్టుదును నీలో చిల్లంగివారు లేకుండా నిర్మూలము చేతును మేఘములను చూచి మంత్రించువారు ఇక నీలో ఉండరు నీ చేతి పనికి నీవు మ్రొక్కకుండునట్లు చెక్కిన విగ్రహములను దేవతా స్తంభములును నీ మధ్య ఉండకుండా నాశనము చేతును నీ మధ్యను దేవతా స్తంభములుండకుండా వాటిని పెల్లగింతును నీ పట్టణములను పడగొట్టుదును నేను అత్యాగ్రహము తెచ్చుకొని నా మాట ఆలకించని జనములకు ప్రతికారము చేతును ఇదే యహోవా సెలవిచ్చు మాట ఆలకించుడి నీవు వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము కొండలకు నీ స్వరము వినబడనిమ్ము తన జనుల మీద యహోవాకు వ్యాధ్యము కలదు ఆయన ఇస్రాయిలుల మీద వ్యాధ్యమాడుచున్నాడు నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా యహోవా ఆడు వ్యాధ్యము ఆలకించుడి నా జనులారా నేను మీకేమి చేసి తిని మిమ్ము నేలాగు ఆయాసపరచి తిని అది నాతో చెప్పుడి ఐగుప్త దేశములో నుండి నేను మిమ్మను రప్పించి తిని దాసగృహములో నుండి మిమ్మను విమోచించి తిని మిమ్మును నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించి తిని నా జనులారా యుహోవా నీతి కార్యములను మీరు గ్రహించునట్లు మోయాబు రాజైన బాలకు యోచించిన దానిని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను క్షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనసునకు తెచ్చుకొనుడి ఏమి తీసుకొని వచ్చి నేను యహోవాను దర్శింతును ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శించునా వేలకులది పొట్టేళ్లను వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయునా నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేను నేనెత్తునా నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనెత్తున మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యహోవా నిన్నడుగుచున్నాడు ఆలకించుడి యహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును శిక్షను గూర్చిన వార్తను శిక్షను నిర్ణయించిన వాణిని గూర్చిన వార్తను ఆలకించుడి అన్యాయము చేయ వారి ఇండ్లలో అన్యాయము చేత సంపాదించిన సొత్తులును చిన్నదిగా చేయబడిన హేయమైన కొలయు ఉన్నవి గదా తప్పు త్రాసును తప్పురాళ్లు గల సంచియు ఉంచుకొని నేను పవిత్రుడను అగుదునా వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చేయుదురు పట్టణస్థులు అబద్ధమాడుదురు వారి నోటిలోని నాలుక కపటముగా మాటలాడును కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును నీవు భోజనము చేసినను నీకు తృప్తి కానేరదు నీవెప్పుడు పస్తుగానే ఉందువు నీవేమైనా తీసుకొని పోయినను అది నీకుండదు నీవు భద్రము కొని కొనిపోవు దానిని దోపుడుకు నీవు విత్తనము విత్తుదువు గాని కొయ్యకయుందువు ఒలివ పండ్లను పండ్లను ద్రాక్ష పండ్లను తొక్కుదువు గాని తైలము పూసి కొనకయు ద్రాక్షారసము పానము చేయకయు ఉందువు ఏలయనగా మీరు ఒమ్రి నియమించిన కట్టడలను ఆచరించుచు అహాబు ఇంటి వారు చేసిన క్రియలన్నిటినీ అనుసరించుచు వారి యోచనలను బట్టి నడుచుచున్నారు గనుక నా జనులకు రావలసిన అవమానమును మీరు పొందగా మిమ్మను భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులను అపహాస్యాస్పదముగాను చేయబోచున్నాను వేసవి వేసవికాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను ద్రాక్ష పండ్ల పరిగి ఏరుకొనిన తరువాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది ద్రాక్ష పండ్ల గెల ఒకటి నా ప్రాణమునకిష్టమైన ఒక క్రొత్త అంజురపు పండైనను లేకపోయెను భక్తుడు దేశములో లేకపోయేను జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు అందరూనూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే ప్రతి మనుషుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును రెండు చేతులతోనూ కీడు చెయ్యపూను కొందరు అధిపతులు బహుమానము కోరుదురు న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందరు గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు అలాగున వారు ఏకపట్టుగా నుండి దాని ముగింతురు వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు నీ కాపురుల దినము నీవు శిక్ష నొందు దినము వచ్చుచున్నది ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు స్నేహితుని ఎందు నమ్మిక ఉంచవద్దు ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికి లేచుదరు వారు వారికే విరోధులగుదురు అయినను యహోవా కొరకు నేను ఎదురు చూచేదను రక్షణకర్త నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును నా దేవుడు నా ప్రార్థన నాలకించును నా శత్రువా నా మీద నేను పడినను తిరిగి లేతును అంధకార మందు కూర్చున్నను యహోవా నాకు వెలుగుగా నుండును నేను యహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాధ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్ని సహింతును ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును ఆయన నీతిని నేను చూచెదను నా శత్రువు దాని చూచును నీ దేవుడైన యహోవా ఎక్కడనని నాతో అనినది అవమానము నందును అది నా కండ్లకు అగపడును ఇప్పుడు అది వీధిలోనున్న బొరదవలే త్రొక్కబడును నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును ఆ దినమందు అశురు దేశము నుండి ఐగుప్తు దేశపు పట్టణముల నుండి ఐగుప్తు మొదలుకొని యూప్రటీసు నది వరకు ఉన్న ప్రదేశము నుండి ఆయా సముద్రముల మధ్య దేశముల నుండి ఆయా పర్వతముల మధ్య దేశముల నుండి జనులు నీ యొద్దకు వత్తురు అయితే దేశ నివాసులులే చేసిన క్రియలను బట్టి దేశము పాడగును నీ చేతికర్ర తీసుకొని నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థిపు వారిని మేపుము భాషానులోనూ గిలాదులోనూ వారు పూర్వకాలమున మేసినట్టు మేదురు ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనుపరతును అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరుమూసికొందురు వారి చెవులు చెవుడెక్కిపోవును సర్పములాగున వారు మన్ను నాకుదురు భూమి మీద ప్రాకు పురుగుల వలె తమ ఇరవులలో నుండి వణకుచు ప్రాకి వత్తురు మన దేవుడైన యహోమా ఎద్దుకు భయపడుచు వత్తురు నిన్ను బట్టి భయమునందుదురు తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడనైనా దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా ఆయన కనికరము చూపుట సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు ఆయన మరలా మన ఎందు జాలిపడును మన దోషములను అణచివేయును వారి పాపములన్నిటినీ సముద్రపు అఘాధములలో నీవు పడవేతువు పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రహాము యాకోబులకు ప్రమాణము చేసిన సత్యమును కనికరమును నీవు అనుగ్రహించువు